చలసాని గారు, ఇప్పుడు తెలంగాణ రాజకీయాల విషయానికి వస్తే గత కొంతకాలం నుంచి ప్రచారం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీ మూడు ముక్కలు అవుతుంది అనేది. అయితే హరీష్ రావు గారు బీజేపీలోకి వెళ్తారని కొంత ప్రచారం జరిగింది, కవిత గారు సొంత పార్టీ పెడతారని ప్రచారం జరిగింది. అయితే హరీష్ గారు ఏమైతే దాన్ని ఖండించారు ఆ విషయాన్ని. అయితే లేటెస్ట్గా కవిత గారు కేసీఆర్ గారికి లేఖ రాయడం, బీజేపీకి బీఆర్ఎస్ దగ్గర అవుతుంది అనే ఒక ఇంప్రెషన్ వెళ్తుంది, దాన్ని మీరు ఖండించాలి, ఖండించలేకపోయారు ఎల్కతుర్తి సభలో అనేది కవిత గారు చెబుతున్నారు. అంటే కవిత గారు వెనకాల కాంగ్రెస్ పార్టీ ఉంది అనేది బీజేపీ చెబుతుంది. ఈ ఓవరాల్గా ఈ కవిత గారి లెటర్ని మీరు ఎట్లా చూస్తారు?
బీజేపీ ఆరోపిస్తుంది బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ ఒకటి, నేను చూశాను.
అవును,
కాంగ్రెస్ ఆరోపిస్తుంది బీజేపీ అండ్ టీఆర్ఎస్ ఒకటే కదా, మన టీఆర్ఎస్ ఆరోపిస్తుంది వీళ్ళిద్దరూ దొంగలే అని చెప్పి ఆరోపిస్తుంది.
బీఆర్ అవును.
జనాలను కన్ఫ్యూజ్ చేసి పడేస్తున్నారు.
ఈ కవిత గారి లెటరు,
ఇప్పుడు ఇవాళ కవిత గారి లెటర్ ఇంతకుముందు రాసింది వాళ్ళ మా సర్ఫేస్ అయింది, ఎవరి ఎలా వచ్చి ఉంటుందండి ఇది?
అవును,
ఇప్పుడు లెటర్ రాస్తే కేసీఆర్ గారు లీక్ చేయాలి లేదా కవిత గారు లీక్ చేయాలి ప్రాబబ్లీ.
కవిత గారు కేసీఆర్ గారికి రాశారు.
ఇవాళ సభ జరుపుకోవడం చిన్నప్పుడు ఎప్పుడో జరిగితే ఇవాళ వచ్చినాయి. కానీ ఒకటండి, కవిత గారికి ఏదైతే ఎమ్మెల్సీ ఇచ్చారో అప్పుడు ఎంపీ ఇచ్చారో, ఎందుకనో I don't know reasons అండి. ఆవిడని అరెస్ట్ చేసినప్పుడు అంత నా తెలుగు బిడ్డ, తెలుగు మహిళ డెఫినెట్గా సింపతి ఉంటుందండి ఒకటి. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళందరినీ వదిలేసి, గాజు వదిలేసి, లేకపోతే దేశంలో ఉన్న మిగతా వాళ్ళందరినీ వదిలేసి,
అందరినీ అరెస్ట్ చేశారు కదా, ఈవిడనే ఆలస్యం.
అందరినీ కాదండి, చాలామంది ఒకళ్ళు అప్రూవర్గా మాత్రం కాదండి. వాళ్ళు నేను జగన్ బుజ్జిబల్ గారిని తీసుకుని బీజేపీ వాషింగ్ పౌడర్ నిర్మా, ఇంక 100 మంది ఉన్నారు వాషింగ్ పౌడర్లో పడేసిన వాళ్ళు. ఈవిడ ఒప్పుకోలేదు కాబట్టి నిజంగా కేసీఆర్ గారు ఒప్పుకుంటే ఈవిడ కూడా ఫ్రీ అయిపోయి ఉండేవారు. కానీ సింపతి రాలేదండి. నేను I'm not against her or something
Parliament ఎన్నికల్లో మొత్తం బీఆర్ఎస్ అన్ని కోల్పోయింది ఈ కారణం వల్లే అంటారు.
కాదండి, నెగిటివ్ రాలేదండి. అది అంటే ప్రజల సింపతి రాలేదు.
రైట్ రైట్.
అంటే కారణం ఏంటో ఆలోచించుకోవాలి. నిజామాబాద్ ఎంపీగా ఉన్నప్పుడు నేను తప్పుపట్టను, అంత పాపం ఆవిడకి బాధ ఉండి ఉంటుంది. నన్ను అరెస్ట్ చేసిన తర్వాత ఆవిడ మహిళగా, మహిళలు లిక్కర్ కేసులు ఎంతమంది మహిళలు అరెస్ట్ చేయారు చెప్పండి నాకు, దేశ రాజకీయాలు ఎంపీ చేసిన వాళ్ళు ప్లీజ్ స్పెసిఫై ఒక ఇద్దరు మనం చెప్తున్నాం.
లేదు లేదు, ఒకటే పేరు,
అలాంటిది వెళ్ళిపోయి ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడకి సహజంగా బాధ ఉంటుంది. పార్టీలో ఆవిడ చూడగానే కొంతమంది మనకెందుకు వచ్చిన గొడవ అని దూరంగా ఉన్న సందర్భము.
భయపడే పరిస్థితి.
అందువలన ఇవాళ పార్టీలో కాన్సన్ట్రేషను, ఇవాళ కేసీఆర్ గారు ఉన్నంతకాలం కేసీఆర్ గారు మాటే జవదాటరండి ఎవరు. కానీ హరీష్ రావు గారు రియల్ వర్కర్ అండి. మీరు ఆయన కాన్స్టిట్యున్సీలో చూడండి, ఎంత well versed with the local dynamics అంటే వార్డులో సమస్యలు కూడా ఆయన అంటే రాష్ట్రం
లోకలే కాదు, ఉద్యమ కాలం నుంచి కూడా, తెలంగాణ ఉద్యమం దగ్గర నుంచి
మైన్యూట్ ఎక్కడ ఫైర్ ఫైటర్ కింద లెక్కండి ఆయన.
ట్రబుల్ షూటర్ అంటారు కదా.
ఒకే ఒక చోట ఆయన మొన్న ఎన్నికల్లో దుబ్బాక ఎన్నికల్లో రఘునందన్ గారి చేతిలో ఆ రోజు తప్ప జనరల్గా is called as a trouble shooter.
అవును, అక్కడే trouble Shooter.
ఆయన కార్యనిర్వాహకత్వం చేసుకొచ్చే వ్యక్తి కింద. కేటీఆర్ గారు ఇప్పుడు హరీష్ రావు గారు గోల్డెన్ స్పూన్తో పుట్టలేదండి. ఆయన వెళ్ళి ప్రొఫెసర్ సి లక్ష్మణ్ గారిని నాకు మిత్రులు ఉండేవారు, మంచి పెద్ద మనిషి, రాజ్యసభ సభ్యులు చేశారు, గండిపేట మేధావి. ఈయన కార్లు వెళ్ళి ఆయన తీసుకొచ్చేవాడు. అంటే ఒక లెక్చరర్గా చేస్తే ఆయనకి లోకం తెలుసు. కేటీఆర్ గారు అలా కాదు, సన్ ఆఫ్ కేసీఆర్ 83కాయ ఆయనకు ఆయన మొత్తం ఈ జనాల్లో కాకుండా ఎప్పుడు అధికారం మొత్తం ఆయన కాన్సన్ట్రేషన్ అయ్యేటప్పుడు కేసీఆర్ గారు మొత్తం చూసుకోపోయేటప్పటికి ప్రజల నుంచి దూరం అయిన పరిస్థితి. ఇవాళ నాకు తెలిసిన లేకపోతే మిత్రులు చెప్పిన ఏదైనా సరే టీఆర్ఎస్ is on బర్నింగ్లో ఉందని అర్థమవుతుందండి. ఎందుకనంటే ముప్పేట దాన్ని దాడి చేసి, ఎందుకంటే ఉత్తర భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ని ఫినిష్ చేయాలి. నెంబర్ 2 టీడీపీ తర్వాత బీఆర్ఎస్ ఫినిష్ అవ్వాలి. కాంగ్రెస్ ఉన్న కాంగ్రెస్ ఎప్పుడు వేసేవచ్చు. రాహుల్ గాంధీ గారిని నేషనల్ ఎలాంటి పెట్టేసి
బీజేపీ చేయాలనుకుంటే ఇప్పుడు మాట్లాడుతుంది కవిత గారు బీజేపీ మీదే విమర్శిస్తున్నారు కదా.
మాట్లాడుతున్నారండి, కాదు వీళ్ళు చేయరు, డీస్టెబిలైజ్ చేయాలని అంటున్నానండి. అది వాళ్ళు ఏమేది కదండి, ఇక్కడ ప్రాంతీయ పార్టీలు సర్వనాశనం అయిపోవాలి, ఒక బీజేపీ ఉండాలి, జాతీయ పార్టీ కాంగ్రెస్ ఎలా కావాలంటే ఆ ఫ్యామిలీతో ఆడుకోవచ్చు. సోనియా గాంధీ గారు వాళ్ళు ఉంటాయి కదా మేనేజ్మెంట్.
జనరల్గా ఏ పార్టీకైనా మోటో అదే ఉంటుంది కదా.
ఏ పార్టీ కంటే మరీ ఎంత కోల్డ్ బెల్ట్ పాలిటిక్స్ ఎంత భయంకరమైన దేశ రాజకీయాల్లో నేను చెప్తున్నానండి. వాజ్పేయి గారు కూడా ఉన్నప్పుడు ఈ పార్టీ కదండి, మురళీ మనోహర్ జోషి గారు ఉన్నట్టు ఎంత కుచితమైన కుట్రలో ఆదాని గారు కంట్రోల్ చేసే పరిస్థితికి వెళ్ళిందండి. ఎప్పుడు బీజేపీ శాసించింది, బీజేపీ వ్యాపారవేత్తలను శాసించింది. వ్యాపారవేత్తలు బీజేపీని కన్సర్న్లో పెట్టుకుని ఆర్ఎస్ఎస్ కన్సర్న్లో పెట్టుకుని పరిస్థితి ఏ రోజు రాలేదండి. ఎప్పుడు హిందూ మహాసభ మదన్మోహన్ మాలవీయ ఏర్పడినప్పుడు ఆయన చెప్తే నడిచేది, లేకపోతే మిగతా ఎవరైనా సరే బలరాజ్ మధోక్ గారు ఉన్న 1952లో పార్టీకి మాట this different issue. ఆ రోజు ఒరిజినల్ బీజేపీ, దమ్మున్న బీజేపీ, 1980లో వచ్చిన బీజేపీ లాల్ కృష్ణ అద్వానీ గారి నేతృత్వంలో, వాజ్పేయి గారి నేతృత్వంలో. అందువలన ఇవాళ కేటీఆర్ గారు ఏదైతే ఉన్నారో కమిటెడ్, ఈ cannot party is thinking his own party. Naturally మనం పితృస్వామిక వ్యవస్థలో తండ్రి నుంచి కొడుకు వస్తానని అంటున్నాడు జనరల్గా. బట్
అంటే కవిత గారిని అందులోనే దూరం పెట్టేశారా, లేకపోతే కవిత గారు అంటే కేటీఆర్ గారు భయపడుతున్నారా?
కవిత గారంటే కేటీఆర్ గారు, కవిత గారికి ప్రజల్లో అంత మాస్ ఇమేజ్ లేదండి.
లేదు.
Due respect to her. నేను చెప్పిన తప్పైతే నేను I not against her. She fought relentlessly, జాగృతి పెట్టుకుని ఆవిడ చేశారు. I'm not బతుకమ్మని మళ్ళీ నేను అంటే ఈవిడే పైకి తీసుకొచ్చాను అంటలేదు, కానీ
అంటే చలసాని గారు, మేము తెలుగు పాపులర్ టీవీలో మొన్న ఒక పోల్ పెట్టాం, ఒక పోస్ట్. అందులో ఏం పెట్టామంటే బీఆర్ఎస్లో టాప్ లీడర్ ఎవరు అంటే కేసీఆర్ గారి తర్వాత టాప్ లీడర్ ఎవరు అంటే 50+ కేటీఆర్ గారికి వచ్చింది, 40 దాకా హరీష్ గారికి, 7-8% కవిత గారికి వచ్చింది. అది ఇప్పుడు బీఆర్ఎస్లో పబ్లిక్ అనుకుంటుంది, సోషల్ మీడియాలో చూస్తున్న వాళ్ళు జనం అభిప్రాయం అది.
నేను చెప్పక్కర్లేదు, అది మీరు చెప్తున్నాను. కవిత గారు కూడా లేడీ అనే సానుభూతితో కానీ మిగతా కానీ అరెస్ట్ అయి ఉన్నారు కానీ వచ్చి ఉంటుందండి. బట్ పార్టీ డెఫినెట్గా కేసీఆర్ గారు ఉన్నంతకాలం తర్వాత బిట్వీన్ హరీష్ రావు గారు అండ్ కేటీఆర్ గారు ఇద్దరి మధ్యలో నేనేం గొడవలు పెడతానికి ఇక్కడ లేను. I know them. వాళ్ళు విధానపరంగా నేను వ్యతిరేకించాను ఖచ్చితంగా, అది వేరే సంగతి. బట్ వ్యక్తిగతంగా వివాదాలు చాలా గౌరవిస్తారండి.
అంటే ఇప్పుడు కవిత గారి లెటర్ లీక్ అవ్వడము, మొత్తం సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ హైలైట్ అవ్వడము, ఆవిడ పార్టీ పెడుతుందా అని ఒక ప్రచారం జరగడం, అసలు కవిత గారి వెనకాల రేవంత్ రెడ్డి ఇదంతా చేయిస్తున్నారు అనేది ఒక కొత్త వర్షను. దీన్ని ఏమంటారు? అంటే రేవంత్ రెడ్డి చెప్తే కవిత గారు కేసీఆర్ని విమర్శించే పరిస్థితి?
ఏమంటే రాజకీయాల్లో కంపారిజన్ వేరే ఉండొచ్చు, కానీ షర్మిల గారని వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ మాజీ అధ్యక్షురాలు, ఆవిడ ఇప్పుడు రేవంత్ గారిని తిట్టుకుని రేవంత్ గారు చెవులోంచి రక్తాలు వచ్చి తిట్టారు ఆవిడ, తెలుసు కదా మీకు. తర్వాత రేవంత్ గారు వెరీ షూడ్ లీడర్ అండి. షూడ్ అంటే don't think that's negative మెంటాలిటీలో అని కాదు, నేను తను అనుకున్నది సాధించడానికి ఎక్కడికన్నా వెళ్ళిపోయి దూసుకెళ్ళిపోయే తత్వం ఉంది ఆయన. మధ్యలో ఏం చూసుకొని లేకపోతే ఎలా ముఖ్యమంత్రి అవుతారు చెప్పండి. కాదు సచ్చే కాంగ్రెస్ పార్టీ ఎంత ధైర్యంగా వెళ్ళాడు కేసీఆర్, ఇంత అరెస్ట్ అయినా వెనక్కి వెళ్లకుండా ఎన్ని ఇబ్బందులు వ్యక్తిగతంగా నిలబడ్డారు కదా. అందుకని ఆ షూడ్ లీడర్షిప్ క్వాలిటీస్లో డెఫినెట్గా మీరు అన్న పాయింట్ కూడా ఉంటే ఉండొచ్చు. చెప్పాల్సింది కాలం తర్వాత చరిత్ర రాసినప్పుడు చెప్పాలండి.
అంటే చలసాని గారు, ఇప్పుడు మీరు షర్మిల గారి పేరు ఎత్తారు కాబట్టి అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి ఏ విధంగా గ్యాప్ వచ్చిందో అదేవిధంగా కేటీఆర్ గారికి కవిత గారికి మధ్య గ్యాప్ ఉందని మీరు భావిస్తున్నారా?
ఆస్తి తగాదాలు ఏమున్నాయో నాకు తెలియదండి, తెలవకుండా కామెంట్ చేయలేం.
అంటే పొలిటికల్
బట్ పొలిటికల్గా కవిత గారు తను రాలేదని మొదటి నుంచి ఉండొచ్చండి కవిత గారికి డెఫినెట్గా, ఎందుకంటే
అంటే తనకి తగిన ప్రాధాన్యత రావట్లేదు అని కవిత గారు. ఆవిడ పార్టీలో కొద్దిగా ఇంపార్టెన్స్ ఇస్తే మరింత దెబ్బతింటుందని వీళ్ళ అభిప్రాయం ఉండొచ్చా?
జనరల్ అభిప్రాయంలో ఉంది. అది కేసీఆర్ గారు ఆలోచించి తీసుకున్న నిర్ణయం తప్పితే కేటీఆర్ గారు రెండు కొన్ని పవర్ సెంటర్స్ అండి, ఎక్కువ power centres unnecessary family party అని వచ్చిందండి ఇప్పటికీ. ఇప్పుడు సంతోష్ గారు తర్వాత
ఢిల్లీ లిక్కర్ స్కామ్ తోటి బాగా బ్యాడ్ అయింది కదా పార్టీ.
పార్టీ బ్యాడ్ అయింది, ఫ్యామిలీ పార్టీ అనేది బాగా ఇప్పుడు మిగతా వాళ్ళు కూడా ఎవరు చూసినా ఇక్కడ నలుగురు లీడర్సే కనపడేటట్టు. చంద్రబాబు నాయుడు గారు అండి చాలా కాలం ఇవాళైతే కాకుండా లోకేష్ గారు వచ్చారు, కానీ తన పక్కన ఉండేటట్టు చాలా కేర్ఫుల్గా నలుగురు లీడర్ని, నాలుగు ప్రాంతాల లీడర్, 4-5 వర్గాల లీడర్ అందరినీ పెట్టుకుంటారు. కానీ ఇక్కడ పార్టీ అది ఎవరిదనుకున్నా సరే మిగతా వాళ్ళదే బీసీలది అనే పార్టీ వచ్చేటట్టు ఒక సరే ఎక్కువ మంది బీసీ లీడర్స్ని తయారు చేసిన ఆయన పార్టీని కేసీఆర్కి చెప్పిన ఈ ఫోకస్ అనేది వీళ్ళు మార్చుకోకపోతే మాత్రం బీఆర్ఎస్కి దెబ్బండి. అది తిరిగి మిగతా లీడర్షిప్ని మిగతా వాళ్ళని కూడా ముందు ఈటల రాజేందర్ గారు ఉండేవారు. ఈటల రాజేందర్ మీకు చాలామందికి తెలంగాణలో ఉన్న నేను ముఖ చిత్రం చూస్తేనండి, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న 4 జిల్లాల్లో వాళ్ళ ఓట్ల సంఖ్య చూస్తూ ఉంటే నాకు మన పార్లమెంట్ 3 లక్షలు 2 లక్షల ముదిరాజులండి.
మోస్ట్ నెగ్లెక్టెడ్ రాజకీయ అధికారంలో మోస్ట్ నెగ్లెక్టెడ్ కమ్యూనిటీ ముదిరాజులండి. సరే, మిగతాది ఇవాళ అప్పుడు వాళ్ళ ఫోకస్ ఎలా ఉండేదంటే ఆల్ నరేంద్ర గారిని వాడుకుని పోయినా ఈటల నాగేందర్ గారు ఉన్నారు, ఇంకొకరు ఉన్నారు, ఆ లీడర్స్ అంతా కనపడుతూ ఉండేవారు. ఇవాళ మీరు చర్చ పెట్టినప్పుడు వీళ్ళు ముగ్గురు నలుగురు తప్ప ఇంకో లీడర్ పేరే చెప్పలేదు.
అంటే ఈ చలసాని గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్లోకి షర్మిల గారు ఎలా వచ్చారో అలాగే అన్నకి వ్యతిరేకంగా ఇప్పుడు కవిత గారు కూడా వేరే పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందా?
ఆస్తుల పానిపోవం
పార్టీ మారే అవకాశం ఉందా?
వెరీ ప్రిమెచ్యూర్ టు టాక్ అనుకుంటున్నాను నేను డిస్కస్. ఎందుకంటున్నానంటే కేసీఆర్ గారు ఉండగా కేసీఆర్ గారి మాటని శాసనాన్ని దాటే పరిస్థితి లేదండి. నువ్వు కూర్చో అంటే వాళ్ళు ఉండాల్సింది, లేని పక్షంలో ఆ పార్టీలో కాదు వెళ్ళిపోయినా వాడుకుంటాను ఉపయోగపడతారు.
అంటే డ్యామేజ్ కంట్రోల్కి కవిత గారిని దూరం పెడుతుందా పార్టీ?
ఇంతకుముందు జరిగేది అదేనండి. ఎందుకంటే పాపం చాలా కేటీఆర్ గారు సాధ్యమైనంత వరకు పార్టీ కూడా బయటకు వచ్చి ఉద్యమాలు చేయమని కేసీఆర్ చెప్తారు, వద్దంటారు. తన సొంత కన్న కూతుర్ని, సొంత చెల్లెలు. ఇప్పుడు కేటీఆర్ గారికి ఆనందం ఏముంటుందని లోపల వేస్తే కేటీఆర్ గారికి బాధగా ఉంటుంది కదా, ఆ ఇమేజ్ తన మీద కూడా పడుతుంది కదా, పార్టీ మీద.
అంటే వ్యక్తిగతంగా కాకుండా పార్టీ అవసరాలు.
వ్యక్తిగతంగా ఖచ్చితంగా బాధపడి ఉంటాడు ఆయన, మదన పడి ఉంటారు. ఆయన సొంత చెల్లి ఇలా అయిపోయిందంటే పార్టీకి దెబ్బ, వ్యక్తిగతంగా దెబ్బ, కుటుంబానికి కూడా దెబ్బ కదా, ఎవరికి ఉండదండి. కానీ డెఫినెట్గా తను ఆ కష్టకాలంలో పట్టించుకోలేదా అనుకునేది కవిత గారికి మనసులో ఉండి ఉంటుంది. మనం చొరబట్టి మనం చూడలేము.
అంటే ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది?
నా ఉద్దేశం ప్రకారం అండి, బీఆర్ఎస్ పార్టీ టర్మైల్లో ఉంది. ఇవాళ మంచి అడ్వాంటేజ్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి చాలా మైనస్ వచ్చిందండి ఊళ్ళల్లో. అంతలోకి ఫెయిల్ అయిపోయిందని నేను చెప్పలేను. కానీ ఇంత చాలా విచిత్రంగా ఉంది. రేవంత్ రెడ్డి గారు ఎలా మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు, మరి మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు.
ఏడాదిన్నరే కదా, ఇంకా 3.5 ఏళ్ళు ఉంది కదా.
అయినా సరే అది కాదండి, ఆయన నువ్వేంటంటే పాత కాపులు చాలామంది ఉన్నారు దాంట్లో. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, ఎలక్షన్ ముందే మాట్లాడుకున్నాం, 6 కన్ఫర్మ్డ్ చీఫ్ మినిస్టర్లు, 5 ఆర్ఏసీ చీఫ్ మినిస్టర్లు, 3 వెయిటింగ్ లిస్ట్ చీఫ్ మినిస్టర్లు అలా అలా అనుకున్నాం. చిచ్చరపీట్లో ఈయన ధైర్యంగా వెళ్ళి అన్ని కాన్స్టిట్యూన్సీ తిరిగింది ఈయనే, ఎవరికాళ్ళు కాన్స్టిట్యూన్సీ డబ్బులు పెట్టింది ఈయనే, ధైర్యంగా వెళ్ళింది ఈయనే. ఈయన ఒక్కడి జనం కూడా ఏమనుకున్నారు, ఈయనొక్కడే కేసీఆర్ గారితో కుమ్ముక్కాడు, ఇంత కష్టాలు పెట్టి నిలబడ్డాడని దేనికి నిలబడ్డారు. కానీ విచిత్రం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఈయన ఒక్కరి పెత్తని నడవదండి. ఇవాళ ఒక రాష్ట్ర రాజకీయాల్లో ఉంటా ఒక మంత్రివర్గ విస్తరణని సంవత్సరన్నర పాటు చేయించలేకపోతే ఢిల్లీ వెళ్ళి వస్తున్నారంటే వాళ్ళ కంట్రోల్ ఎట్లా ఉందండి? ఇవాళ పవర్ సెంటర్స్ కాంగ్రెస్లో భట్టి విక్రమార్క గారిది direct power centre monetary channel అటు ఉందని చెప్తున్నారు. రెండోది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉత్తముడే కానీ is having his own channel అండి. అందుకని ఎవరి ఛానల్స్ వాళ్ళు తమ సాధ్యమైన రీతిలో పెట్టుకుంటారు. కాంగ్రెస్ పార్టీ మహాసముద్రం, ఇవాళ పడిపోయినా ఆ సముద్రంగా కొనసాగుతుంది. భయంకరమైన ఛానల్స్ ఉంటాయి, సింగిల్ ఛానల్. మళ్ళీ నాకు ఆశ్చర్యంగా ఉంది, మొన్న పొంగులేటి గారి విషయంలో కానీ మిగతా చోట్ల రేవంత్ రెడ్డి గారు అలా ఈదుకొస్తున్నాడు కానీ
అంటే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం బలహీనపడుతుంది. ఓకే, బీఆర్ఎస్ బలంగా ఉందా?
బీఆర్ఎస్కి అడ్వాంటేజ్ అయిందండి. నేను మళ్ళీ I'm not in favour of BR, మీరు విశ్లేషణ చేద్దాం, I'm not here.
అంటే వీళ్ళల్లో ఈ లొకలొకలు కాదు కాదు, మళ్ళీ ఈ పార్టీలో ఈ లొకలొకలు ఇది బలపడుతుంది, బలపడుతుందా?
ఈ బీజేపీ చేస్తుంది అనేది నా అనుమానం అండి. మీరు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆడిస్తుంది, తోలు బొమ్మలాట ఆడిస్తుంది.
దీని వెనకాల మొత్తం ఉన్నది బీజేపీ.
మనంతా భ్రమ మిగతాదే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారా, పవన్ కళ్యాణ్ గారా, లేదా చంద్రబాబు నాయుడు గారా వెనకమాల ఆడిచ్చేది రాజస్థాన్ తోలు బొమ్మలాటలు ఉంటాయి కదా, అలా ఆడిచ్చేది వాళ్ళే. ఇక్కడ కూడా ఇవాళ ఈయన రేవంత్ రెడ్డి గారు కూడా బీజేపీ మీద కొంచెం స్లో అయ్యారు. I don't know the reasons అండి, maybe is concentrating on the administration. ఇవాళ ఈ విషయంలో కూడా బీఆర్ఎస్ని ఫినిష్ చేస్తే తప్ప బీజేపీకి మార్గం ఉండబోదు గట్టిగా ఫ్యూచర్లో అనేది క్లారిటీ ఉంది. ఎక్కడైతే ప్రాంతీయ పార్టీ గట్టిగా ఉందో అక్కడ ఒక నేషనల్ పార్టీ ఉండటం కష్టం. ఇక్కడ కాంగ్రెస్ ఉంటుంది, ఎందుకంటే మైనార్టీస్కి మిగతా విషయంలో కాంగ్రెస్ పార్టీకి డెఫినెట్గా మినిమం ఓట్ బ్యాంక్ ఉందండి.
అంటే రెండు జాతీయ పార్టీలే ఉంటాయంటారు చివరికి, బీజేపీ కాంగ్రెస్.
రెండు జాతీయ పార్టీలు ఉండాలనే విధానంతో, గట్టి విధానంతో ఉన్న పార్టీ ఉత్తర భారతీయ జనతా పార్టీ. దాంట్లో ప్లేస్ లేదండి. అదే త్రివిక్రమ శ్రీనివాస్ చెప్తారు, దాంట్లో ప్లేస్ లేదు, తీసుకోవాలి, నీళ్ళు తీసుకోవడానికి ప్రయత్నం. ప్లేస్ ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఎవరో ఒక అక్కడ ఏఐడిఎంకేని పక్కన పెట్టి పన్నీర్ బటర్ మసాలాని పాలక్ పన్నీర్ ఇద్దరు ఉన్నారు కదా పళనిస్వామి గారిని, వాళ్ళని వాడుకుని ఇద్దరిని రెండు ముక్కలు పెట్టి దరిద్రం చేసి నాశనం చేసి వాళ్ళని పక్కన పడేసి అన్నామలైగా తీసుకొచ్చారు. కానీ because of Gounder community నేను చెప్పను, కానీ మిగతా వాళ్ళుగా మొదలయ్యారు కమ్యూనిటీ వాళ్ళిద్దరూ మళ్ళీ ఒకటైన తర్వాత వాళ్ళ అన్నామలై గారిని పక్కన పెట్టి వాళ్ళు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. అక్కడ దాన్ని ఆ తమిళనాడుని మాత్రం బ్రేక్ చేయటం, కేరళని బ్రేక్ చేయడానికి చూడటం చూస్తున్నారు. ఆల్రెడీ మంత్రి ఇచ్చారు, సురేష్ గోపి ఎంపీ గారు కూడా గారు. They are trying their all best, but it is very easy for in Telangana బీజేపీకి ఇన్రోడ్స్ వెళ్ళటానికి. They have to finish off. ఒక ప్రాంతీయ పార్టీని ఫినిష్ చేస్తే తప్ప. ఇవాళ శివసేన చూశారు కదా మీరు, మనం చిన్నప్పుడు 9 చదువుకున్నాం కదా మనం, అదే కథ ఏది గుడారంలో గుంట వస్తే రాత్రిపూట తల ముందు పెట్టుకోవడానికి ఆశ్రయం ఇచ్చా అంటాం ఎవరు అరేబియా అరబతనం. తెల్లారి చూసేటప్పటికి ఒంటి లోపల ఉంది, ఈయన బయటకు లేచి చూసేటప్పటికి ఇసుకలో పడుకున్నాడు. అలాగా శివసేన పక్కన ఇంత పార్టీలో జాయిన్ అయింది భారతీయ జనతా పార్టీ. ఇవాళ అంటే 80:20 లాగా, అక్కడి నుంచి 60:40, ఇది 60:40 ఇప్పుడు ఈ పార్టీ మేజర్ పార్టీ అయింది. ఆ 40ని రెండు ముక్కలు చేసి 20-20 చేసి అవతల బొమ్మని ఇచ్చేసేసారు. కృష్ణా పటేల్ గారు కానీ, రేపు పొద్దున్న నేను వాళ్ళు చెప్తా ఉన్నాను, దయచేసి కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, రేవంత్ మన హరీష్ గారు అని ఆలోచించుకోవాలి. నేను అనుకుంటా ఉన్నాను, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలు ఉండి తీరాల్సిందే నా అభిప్రాయం ప్రకారం. ఈ ప్రాంత హక్కుల కోసం, అస్తిత్వం కోసం పోరాడటానికి నా తెలుగు బిడ్డలుగా ఉండాల్సిందే. వాళ్ళు నితీష్ కుమార్ గారిని ఏం చేయబోతున్నారో మీ వాళ్ళు రాసుకోండి. వాళ్ళు నేను వాళ్ళు చెప్తున్నాను, నితీష్ కుమార్ గారిని అన్ని రకాలుగా భ్రష్టు పట్టించేస్తున్నారు. నితీష్ కుమార్ గారి చాప్టర్ క్లోజింగ్కి వచ్చిందండి అక్కడ.
ఇప్పుడు సుశీల్ మోడీ గారు అన్ఫార్చునేట్లీ వెళ్ళిపోయారు, కానీ లేకపోతే ఈ పార్టీ సుశీల్ మోడీ గారు చక్కని డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉండేవారు కదా బీజేపీ నేత బీహార్లో. ఇవాళ ప్రశాంత్ కిషోర్ గారు ఇంకో ఇద్దరు ముగ్గురు ఆయన దగ్గర తీసుకొస్తా ఉన్నారు. ఎక్కడ నితీష్ గారు అసోసియేషన్ తీసుకుని చేస్తున్నారు. అక్కడ మొత్తానికి అభాసుపాలు చేసేసి నితీష్ గారిని షెడ్డుకు పంపించకపోతే చూసుకోండి.
అంటే ఈ ఓవరాల్గా కవిత గారి ఇష్యూలో కవిత గారిని బీజేపీ పావుగా వాడుకుంటుందని మీ అభిప్రాయం?
బీజేపీ కానీ ఎవరు వాడుకున్నా దీన్ని డీస్టెబిలైజ్ చేసే దాంట్లో ఒకళ్ళకొకళ్ళు బీజేపీ ఉద్దేశం బీఆర్ఎస్ ఫినిష్ అయిపోవాలి, అప్పుడు వాళ్ళు ఆడుకుంటారు గేమ్.
బీజేపీ ఉద్దేశం అంటున్నారు కదా ఇందాక నుంచి మీరు. ఓకే.
యాక్చువల్లీ వాళ్ళు బీఆర్ఎస్ కనుక లేకపోతే ఇప్పుడు స్ట్రాంగ్ అవుతున్నాయి కదండి. వాళ్ళు బీఆర్ఎస్ లేకపోతే బీజేపీ ఎన్ని సీట్లు వచ్చినాయండి? బీఆర్ఎస్కి ఒక సీటు రాలేదు, బీజేపీ ఎన్ని సీట్లు వచ్చి మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వచ్చే పార్టీ ఏదే ఉండాలి. ఎలక్షన్ పెడితే బీజేపీ ఉండాలి కదా లెక్క ప్రకారం. కాంగ్రెస్ పార్టీ మీద యాంటీ, ఎందుకు బీజేపీకి అంత రావట్లేదు? మీరు కూడా తిరుగుతున్నారు కదండి మీరు.
ఇప్పటిదాకా పార్టీ అధ్యక్షుని పెట్టుకోలేదు ఇంకా వాళ్ళు, రాష్ట్ర అధ్యక్షుడు.
సరే, నేషనల్ అధ్యక్షుడి సంగతి మీరు ఏమైనా ఇక్కడ అన్నారండి.
తెలంగాణ గురించి మాట్లాడుతున్నాను.
ఆర్ఎస్ఎస్ నేషనల్ అధ్యక్షుడికే దిక్కులేదు అంటే మార్చేది వాళ్ళు వాళ్ళు గొడవ. అందుకని రాష్ట్ర మళ్ళీ అపనమ్మకం, పార్టీలోని 7 వర్గాలు 5 సరే అది పక్కన పెడదాం. అందుకని నా అభిప్రాయం ప్రకారం వెరీ క్లియర్గా, అంటే నా పర్సనల్ అభిప్రాయం ప్రకారం ఒక ప్రాంతీయ పార్టీ ఖచ్చితంగా బతకాలి. కానీ వాళ్ళు బతకనివ్వరు. అది ఉండాలి, మార్చుకోవాలి, పద్ధతిని మార్చుకోవాలి. ఇవాళ కూడా కేసీఆర్ గారు ఫ్యామిలీ పరంగానే నడుపుతానంటే మిగతా మల్టీఫేస్ అక్కడ ఉండాలండి. దాంట్లో ఈటల రాజేందర్ గారు లాంటి వాళ్ళు ఆయన అహంతో పోగొట్టుకున్నారు తప్పితే ఈటల రాజేందర్ గారు సచే ఫైర్ వర్కర్ అండి ఆయన. సరే లోపల ఏం జరిగిందో నాకు తెలియదు. అలాంటి వాళ్ళు నలుగురుండి దాన్ని నిలబెట్టుకుంటే, అలాగే బీజేపీ కూడా స్థానిక నాయకులు, I'm not against original BJP అండి, నేను మళ్ళీ చెప్తున్నాను, కొన్నిటికి డెఫినెట్గా ఉండాలండి.
ఓకే.
ఆర్టికల్ 370 విషయంలో ఖచ్చితంగా బీజేపీ ఉండాలి, అలాంటి పార్టీ ఉండాలి. మిగతా విషయాలు ఈ మత విద్వేషానికి I'm dead against Andhra Pradesh చేసిన మోసం, నమ్మకద్రోహం విషయం. కానీ ఇవాళ మాత్రం my humble request, ఇక్కడ కానీ అక్కడ కానీ అక్కడ పార్టీలు కానీ మీరందరూ కనుక దెబ్బలాడుకుంటే, మీరందరూ చిద్దరం అయిపోయి ఒకళ్ళకొకళ్ళు అయిపోతే ఆ పార్టీ పడిపోతుంది, అక్కడ స్థానిక అస్తిత్వం కూడా కోల్పోయే పరిస్థితి వస్తుంది. కలిపి ఉంటే కలుసుకుంటే నాకైతే బాధగా ఉంది. కేసీఆర్ గారు మమ్మల్ని ఆంధ్ర అనేప్పుడు ఆ రోజు అన్న తర్వాత ఏమైంది, వీడి 11 ఏళ్ళు అయింది. ఆ తర్వాత ఎంత 1-2 సందర్భాలు తప్పితే గట్టిగా ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇప్పుడు అధ్యక్షుడు. Right, okay.
అందువలన లెటర్స్ హోప్ ఆ పార్టీ నిలబడాలంటే కవిత గారు కూడా కొంచెం ఆవిడకి బాధ ఉండి ఉంటుంది, ఆలోచించుకోవాలి. కనీసం నేను ఎందుకు అంటున్నానంటే విశాఖ ఉక్కు కర్మాగారం కోసం రేవంత్ రెడ్డి గారు మొన్న విశాఖపట్నం వచ్చారు. అంతకన్నా ముందే హోదా కోసం, విభజన హామీల కోసం నేను నిలబడతాను నా తోటి తెలుగు బిడ్డలు. అయితే రేవంత్ రెడ్డి గారు కానీ, నేను రెస్పెక్ట్ అండి లాట్, వెస్లీ గారు కానీ, సాంబశివరావు గారు కానీ, వెంకటరెడ్డి గారు కానీ, కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానీ, ప్రవీణ్ గారు కానీ, నా తెలుగు బిడ్డలకు కూర్చుని నా విశాఖపట్నం కర్మాగారానికి అన్యాయం జరుగుతుంటే ఊరుకోనని చెప్పి మా తోడుగా తోటి వచ్చినప్పుడు నేను సింగరేణికి అన్యాయం జరుగుతుంటే ఊరుకొని మాట్లాడాలి కదా. తెలుగు బిడ్డలుగా నిలబడదాం కనీసం కలిసి. ఇప్పుడన్నా ఆయన ఏదో ప్రయోగం చేశారు, విఫల ప్రయోగం. ఆంధ్రప్రదేశ్లో టీఆర్ఎస్ అంటే ఎవరు వస్తారు నోట్లు, అదే ఏదో అదొక విఫల ప్రయోగం ఎన్టీ రామారావు గారు చేసినప్పుడు ఆయనకు అర్థం.
బీఆర్ఎస్ పార్టీ చేసి ఏపీ వింగ్
ఎన్టీ రామారావు గారు భారతదేశం పార్టీ పెట్టినప్పుడు వెళ్ళినప్పుడు సీతారామయ్య గారు ఉండేవారు రైటర్.
Chartered accountant, very close to him అండి. ఆయన చెప్పింది, మనం కాళ్ళు మన బలమే తెలుగుదేశం, తెలుగు ప్రజలని. భారతదేశం పెడితే తెలుగు వాళ్ళు వదిలేస్తారు, వాళ్ళు పట్టుకుంటారు లేదు తెలియదంటే. మనకు అంత శక్తి లేదు, డబ్బులు లేదు. కానీ కేసీఆర్ గారి డబ్బులు వచ్చిందనే ఉంది కదండి, అహం చూసారా, దెబ్బతీసింది. దెబ్బతీయకుండా ఉండాలంటే అందరినీ కలుపుకుని ఆ పార్టీ అందరి పార్టీలా ముందుకెళ్తే నిలబడ.